పిల్లలు పేరెంట్స్ మెచ్చిన యూనివర్సిటీ సంకల్ చంద్ పటేల్ యూనివర్సిటీ, గుజరాత్. నమస్తే, welcome to iDream social spotlight with Kavitha. కర్ణాటకలో ఉన్నటువంటి ధర్మస్థల గురించి ఇప్పుడు దేశమంతా మాట్లాడుకుంటోంది. రోజుకొక ట్విస్ట్ అయితే బయటపడుతోంది. యాక్చువల్గా వందల సంఖ్యలో శవాలున్నాయి, మాస్ బరియల్ అన్నదానికి ఇప్పటికైతే రుజువులు దొరకలేదు, ఆనవాళ్లు కనిపించట్లేదు. యాక్చువల్గా ఎందుకని ఇలాంటి ట్విస్టులు ఉన్నాయి, ఎవరు వెనకాల ఉన్నారు, కాన్స్పిరసీ థియరీ ఏమైనా కొనసాగుతుందా, బోల్డ్ అని క్వశ్చన్స్ ఉన్నాయి. మనతో పాటుగా ఉన్నారు అడ్వకేట్ శివారావు గారు. హలో అండి, నమస్తే.
నమస్తే.
సో యాక్చువల్గా ధర్మస్థల అందులో అధర్మానికి క్షేత్రంగా మారింది.
నమస్తే.
వందల సంఖ్యలో అమ్మాయిలు, అందులో చిన్నపిల్లలు, మైనర్లు, పన్నెండేళ్ళ వాళ్ళు, ఇలాంటివన్నీ మాస్ బరియల్స్ జరిగాయి. ఈ వార్త దేశం అంతా మాట్లాడుకుంది. ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ అవుతోంది. బట్ అక్కడ చూస్తేనేమో అక్కడ ఆనవాళ్ళు కానీ అవశేషాలు కానీ ఏమీ కనిపించట్లేదు అనేవి ఏంటి? ప్రెషర్ ఏమన్నా అవుతున్నారా, లేకపోతే ఆధారాలు వాటికి సంబంధించి అఫీషియల్గా బయటికి రావడానికి కష్టపడుతున్నారా, దాచిపెడుతున్నారా, ఏమనిపిస్తోంది?
ధర్మస్థల అనేది గత జూలై మొదటి వారంలో మొదలైనటువంటి ఇష్యూ. ఇది జూలై మొదటి వారంలో స్టార్ట్ అయ్యి ఈ రోజుకి దాదాపుగా వన్ మంత్ ఒక వస్తూ ఉన్నది. ఏంటి అని అంటే ఒక పారిశుద్ధ కార్మికుడి యొక్క కంప్లైంట్ ద్వారా ఇదంతా బయటికి రావడం జరిగింది. అయితే ధర్మస్థలలో ఏంటి అని అంటే మొదట వందల శవాలను పాతి పెట్టారు అనేటువంటి ఒక ఆరోపణ ద్వారా ఈ యొక్క ఎంక్వైరీ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఎంక్వైరీ ఒక డీజీపీ ఈ స్థాయిలో ఉన్నటువంటి ఫార్మర్ ఒక సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ గారి ఆధ్వర్యంలో ఈ కమిటీ వేసి, సిట్ కమిటీ వేసి విచారణ జరిపిస్తూ ఉన్నారు. ఏంటి అంటే ఇక్కడ పదిహేను స్పాట్స్ని వాళ్ళు పాయింట్అవుట్ చేయడం జరిగిందండి. పదిహేను స్పాట్స్లో ఏంటి అంటే మొదటి ఫైవ్ స్పాట్స్లో ఆధారాలు ఏమీ దొరకకపోయినా ఆరవ, ఏడవ, ఇప్పుడు తొమ్మిదవ స్పాట్ ఏదో నడుస్తూ ఉంది. అందులో ఆధారాలు దొరుకుతూ ఉన్నాయి, పుర్రెలు దొరుకుతూ ఉన్నాయి, లేదు పాన్ కార్డ్, ఆధార్ కార్డు, లేదు రెడ్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ దొరుకుతూ ఉన్నది. ఇటువంటి ఇటువంటి కొన్ని విషయాలు బయటికి చెప్తా ఉన్నారు. ఏంటి అని అంటే ఇక్కడ ఆలయ పవిత్రత ఒకవైపు, క్రైమ్ ఇంకొక వైపు. ఈ క్రైమ్లో ముఖ్యంగా చూసు చూసుకున్నట్లయితే ఆడపిల్లల శవాలు, అందులో స్కూల్ పిల్లల శవాలు, అవి పూర్తిగా నగ్నంగా ఉండడం, వాటిని పూడ్చిపెట్టడము, బరేలు చేయడం అనేటువంటి ఆరోపణ ఏంటి అంటే ఒక కర్ణాటకనే కాకుండా ఒక ఒక రాష్ట్రాన్నే కాకుండా ఒక ఒక దేశాన్ని, ఈ దేశాన్నే ఈరోజు ఒక క్వశ్చన్ మార్క్లో నిలబెట్టేటువంటి పరిస్థితి. అసలు ఏం జరిగింది నిజంగా? ఇంత మాట్లాడుకుంటాం మనం ఆడపిల్లల రక్షణ, ఆడపిల్లలకి చట్టాలు అని చెప్పేసి, ఈరోజు ఆడపిల్లలని ఈ విధంగా చేస్తూ ఉన్నారు అనే కోణంలో ఏంటి అని అంటే వాళ్ళు ఒక ప్రెజర్లోకి పోతున్నారు. ఎవరైతే ఎంక్వైరీ టీమ్స్ ఉన్నాయో, ఎవరైతే ఎంక్వైరీ చేస్తూ ఉన్నారో ఏంటి అని అంటే నార్మల్గా వందల మిస్సింగ్ కేసులు అక్కడ చెప్తా ఉన్నప్పటికీ ఒక్క మిస్సింగ్ కేసు కూడా పెద్దగా ఫైల్ అయ్యింది లేదు అక్కడ. ఒక మెడికల్ స్టూడెంట్కి సంబంధించి కాస్త వాళ్ళ మదర్ వచ్చి కంప్లైంట్ చేయడము, లేకపోతే అంతక ఆ తర్వాత అక్కడ చదువుకున్నటువంటి సౌజన్య అనే సంబంధించిన అమ్మాయికి సంబంధించింది తప్పితే అక్కడ పెద్దగా మిస్సింగ్ కంప్లైంట్స్ ఏమీ లేవు. నిజంగా అలాంటిది ఏదైనా జరిగితే మిస్, లేకపోతే ఎక్కడైనా మిస్ అయ్యి ఉన్నారా, వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చి ఈ విధంగా బరేలు చేయడం జరిగిందా అనే కోణంలో వాళ్ళు ఎంక్వైరీ చేస్తూ ఉన్నప్పుడు ఇది నిజంగా పోలీస్ డిపార్ట్మెంట్కి ఒక ఛాలెంజింగ్ ఎంక్వైరీ. ఇది అంత ఈజీ ఎంక్వైరీ ఏమి కాదు. ఎందుకంటే పది సంవత్సరాల క్రితం నార్మల్గా వన్ ఆర్ టూ ఇయర్స్లోనే బాడీ అనేది కంప్లీట్గా పాడైపోవడం జరుగుతుంది. అలాంటిది పది సంవత్సరాలు దట్టు అది ఒక నదీ తీరంలో ఉన్న ప్రదేశం కాబట్టి పాడైపోవడానికి హండ్రెడ్ బై హండ్రెడ్ పర్సెంట్ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళకి అంత ఈజీగా బాడీస్ దొరకడము, లేదు పుర్రెలు దొరకడము, లేకపోతే అవి వేరే డిఎన్ఏలతో మ్యాచ్ అవ్వడము అంత ఈజీ విషయం కాదు ఒకవేళ నిజంగా జరిగినా. బట్ జరిగితే ఎలా ఉంటుంది అనే కోణంలో మనం చూసినట్లయితే ఇది ఇక్కడ రాజకీయ ప్రభావం ఏమైనా ఉందా, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఏమైనా ఉందా, అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షము మరియు అధికార పక్షంలో మధ్యలో జరుగుతున్న గొడవలో భాగంగా ఎవరైనా దీన్ని చేస్తూ ఉన్నారా అనేది విచారణలో మనకు అర్థమవుతుంది. ఇప్పటికైతే ఏంటంటే ఖచ్చితంగా ఖచ్చితంగా ఇక్కడ ఈ అమ్మాయి యొక్క శవం లభించింది, లేదు ఇక్కడ ఈ అబ్బాయి యొక్క శవం లభించింది అని చెప్పడానికి ఎటువంటి ఆధారాలు అయితే ఇప్పటివరకు దొరకలేదు.
అనాథరైజ్డ్ పర్సన్స్ మాట్లాడుతున్నారు అని అక్కడ ఉన్నటువంటి సివిల్ కోర్ట్ అయితే దాన్ని ఒక గ్యాగ్ ఆర్డర్ తీసుకొచ్చింది. బట్ కర్ణాటక హైకోర్టు కాదు, అందరికీ తెలియాల్సినటువంటి అవసరం ఉంది అని దాన్ని రద్దు చేసింది. బట్ అందరూ తెలుసుకోవాలని ఎదురు చూస్తున్నప్పుడు అక్కడ ఏమీ లేదు కదా అనేటువంటి మాటలు కూడా వినిపిస్తున్నాయి కదా. ఇదంతా ఏదో పని కట్టుకుని ఒక నెగిటివ్గా జరుగుతున్నటువంటి క్యాంపెయినింగ్ ఏమో అనేది. ఇప్పుడు కరెక్ట్గా అదే మాజీ పారిశుద్ధ్య కార్మికుడి మీద కూడా డౌట్లు వస్తున్నాయి. ఆయన సైకలాజికల్గా ఏమైనా ఆయనకు ఎఫెక్ట్ ఉందా? ఆయన ప్రాపర్గానే ఉన్నాడా? అందరిలాగే నార్మల్ పర్సన్ అయినా? ఎందుకంటే ఏవేవో ఊహించుకొని ఏమైనా చెప్పాడా అనేదంతా మళ్ళీ అతని మీదకే వెళ్తోంది కదా.
అంటే ఇప్పుడు మనం చూసినట్లయితే ఆ కంప్లైంట్ అనేది జూలై మొదటి వారంలో నాకు తెలిసి నాలుగో తారీఖు జూలై అయినా ఇద్దరు అడ్వకేట్లను తీసుకొచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. ఎంక్వైరీ మనకు వచ్చేసి ఇరవై ఇరవై రెండవ తారీఖు ఆ విధంగా ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. అంటే ఈ ఇరవై ఇరవై రోజులు అసలు ఆయన మానసిక పరిస్థితి ఏంటి, నిజంగానే జరిగిందా లేదు అబద్ధం చెప్తా ఉన్నాడా, ఆయన మెడికల్గా ఫిట్ ఉన్నాడా లేదా అనేది పూర్తిగా ఎంక్వైరీ చేసుకున్న తర్వాతే వాళ్ళు పూర్తిగా మెడికల్గా నేను ఫిట్ ఉన్నాను, నే నేను కాన్షియస్లోనే ఉన్నాను, నాకు ఎటువంటి హెల్త్ ఇష్యూస్ లేవు అని చెప్పేసి నిర్ధారణకు వచ్చిన తర్వాతే ఆ పారిశుద్ధ కార్మికుడు చెప్పినటువంటి సమాచారం మేరకు వాళ్ళు ఒక పదిహేను స్పాట్స్ని గుర్తించారు. అయితే ఇక్కడ ఏంటి మనం గమనించాల్సిన విషయం ఏంటంటే మనం ఈ రోజు పోయిన ప్లేస్ని రేపు మర్చిపోతూ ఉంటాం కామన్గా.
అవును,
అలాంటిది పది సంవత్సరాల క్రితం అంటే ఆయన ఖచ్చితంగా ఆ ప్లేసెస్ గుర్తుకున్నాయా?
అందులోనూ అది అడవి కాబట్టి పెద్ద పెద్ద వృక్షాలు వచ్చి ఉంటాయి.
అది అడవి కాబట్టి అక్కడ ఏం ల్యాండ్ మార్క్స్ ఉండవు కదా, ఇక్కడ మనలాగా సిటీలో ల్యాండ్ మార్క్స్ ఉంటేనే మనం కన్ఫ్యూజ్ అయిపోతాము. సో అక్కడ ల్యాండ్ మార్క్ ఏది లేదు ఖచ్చితంగా ఆయనకి. సో ఆయన గుర్తించే క్రమంలో ఏమైనా తడబడుతున్నాడా మరి ఏంటి అని అంటే ఇక్కడ ఆయనను మనము ఎప్పుడు తీసుకొచ్చినా కానీ ప్రొటెక్షన్ ఇస్తూ, ఎందుకంటే తనని మనము విజిల్ బ్లోవర్గా ఇక్కడ చెప్పుకుంటున్నాము.
అవును.
సో ఆయనకి ప్రత్యేకమైనటువంటి రక్షణ కల్పిస్తూ మనము తనని ఆ స్పాట్స్ దగ్గరికి తీసుకువెళ్తున్న క్రమంలో ఆయన ఏమైనా కంగారు పడుతున్నాడా, నిజంగా ఆయన చేసి ఉంటే ఏ విధంగా చేశాడు, ఎవరి సహాయం తీసుకున్నాడు, ఎవరి సహకారం తీసుకున్నాడు అని చెప్పేసి, అంటే నేను అనుకుంటునేది ఏంటంటే పోలీసులకి యంత్రాంగానికి ఆల్రెడీ ఆయన ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉన్నాడు. ఎందుకంటే ఒక వ్యక్తిని పాతి పెట్టడము, పూడ్చిపెట్టడము, లేకపోతే బరేల్ చేయడము ఏదైనా కానివ్వండి, ఒక్క వ్యక్తితో సాధ్యపడే విషయం కాదు. సో ఇంకెవరో తనకి సపోర్ట్ చేశారు, ఆ ఎవరో ఏంటో అనేది పోలీస్ యంత్రాంగానికి ఆల్రెడీ తెలుసు. కాకపోతే వాళ్ళు ఏంటి అని అంటే బయట పెట్టట్లేదు అని చెప్పేసి నా అనుమానం.
సో ఇప్పుడు అక్కడ ధర్మస్థలాకి సంబంధించి ఏమో అది కుల మతాలకు అతీతంగా ఉండేటువంటి ఒక డివోషనల్ ప్లేస్ అది. ఆ ప్లేస్లో ఇలాంటివి దశాబ్దాల తరబడి జరుగుతున్నాయి. ఇప్పుడు వేదవల్లి అనే ఆవిడ నైన్టీన్ సెవెంటీ నైన్లో అయింది అంటే ఇప్పటికి ఆల్మోస్ట్ ఆ కుటుంబ సభ్యులు కూడా వెక్స్ అయిపోయి ఉంటారు, అలసిపోయి ఉంటారు, లేదు వాళ్ళు ఉన్నారో లేరో కూడా తెలియని కండిషన్. సో అవన్నీ నిజంగా రికార్డ్ అయి ఉన్నాయా? ఎందుకని వాటిని ఇప్పటిదాకా పట్టించుకోలేదు? ఇన్ని సంవత్సరాల తరబడి కేవలం అదే ప్లేస్లో ఉన్నటువంటి అధికారులు అధికారులు కూడా మారుతూ ఉంటారు కదా, ఒకసారి కాకపోతే ఇంకొకరి దగ్గరికైనా వెళ్ళి మళ్ళీ కంప్లైంట్ చేస్తారు. ఇన్ని దశాబ్దాలుగా ఆల్మోస్ట్ నాలుగు దశాబ్దాలు నలభై ఏళ్ళుగా ఎందుకు జరగలేదు అనేది.
అంటే ఏంటి అని అంటే ఇక్కడ నలభై ఏళ్ళుగా ఎందుకు జరగలేదు అని అంటే మొదట వీళ్ళు కంప్లైంట్ నిజంగానే ఇచ్చారా, ఇస్తే వాళ్ళు పట్టించుకోలేదా, కంప్లైంట్ ఇచ్చినప్పుడు వీళ్ళు పట్టించుకోకపోతే వీళ్ళు తీసుకున్నటువంటి చర్యలు ఏంటి, ఇది మనం గమనించాల్సినటువంటి విషయం. ఒకళ్ళు ఒకరు ఇద్దరు అక్కడక్కడ మేము కంప్లైంట్స్ ఇచ్చినాము అని చెప్పేసి చెప్తున్నప్పటికీ వందల సంఖ్యలో వందల సంఖ్యలో ఇలా జరిగింది అని చెప్పినప్పుడు అసలు అంత సంఖ్యలో అక్కడ కంప్లైంట్స్ లాడ్జ్ అయినవా అనేది మనం ఆలోచించాల్సినటువంటి విషయం. సో తను వచ్చేసి నేను నలభై సంవత్సరాల కింద కంప్లైంట్ చేసినాను, తను వచ్చేసి ఇంకొకరు ఇరవై సంవత్సరాల కింద కంప్లైంట్ చేసినాను అన్నప్పుడు ఫర్దర్గా వాళ్ళు తీసుకున్నటువంటి యాక్షన్స్ ఏంటి అనేది కూడా మనం ఇక్కడ పరిగణలో తీసుకోవాలి. ఎందుకంటే భయపెట్టారా, బెదిరించారా? ఒకవేళ భయపెడితే బెదిరిస్తే ఎవరు భయపెట్టారు, ఎవరు బెదిరించారు, వాళ్ళు నిజంగానే నిజం చెప్తున్నారా లేదా అబద్ధం చెప్తున్నారా? లేక ఇక్కడ ఏంటి అని అంటే మనం కూడా ఎంక్వైరీ చేస్తున్నప్పుడు ఆలయ పవిత్రతను దృష్టిలో పెట్టుకొని చేస్తున్నారు అని చెప్పేసి ఒక సమాచారం. కానీ నిజంగా అక్కడ క్రైమ్ జరిగినుంటే ఆలయ పవిత్రతకి ఏమీ జరగదండి.
అవును.
ఆలయ పవిత్రత క్రైమ్ జరగడానికంటే ముందు, జరిగిన తర్వాత, అప్పుడు ఇప్పుడు శివుడు తన పవిత్రత అదే విధంగా ఉంటుంది. దాన్ని మనసులో పెట్టుకొని దాన్ని మైండ్లో పెట్టుకొని ఎంక్వైరీ చేయడం అనేది కరెక్ట్ కాదు. నిజంగా అక్కడ క్రైమ్ జరిగి ఉంటే ఆ క్రిమినల్స్ ఎంతటి వారైనా, నిజంగా సంబంధించినటువంటి టెంపుల్కి సంబంధించినటువంటి వాళ్ళైనా వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్స్ తీసుకోవాలి.
దాంట్లో వెనకడుగేయాల్సిన అవసరం ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే అంత అది జరిగినంత మాత్రాన ఏదో శివుడికి ఉన్నటువంటి మహిమలు కోల్పోతారు, లేకపోతే ఆ ఆలయం యొక్క ప్రతిష్ట దెబ్బతింటది. ఈ ఆలోచనలు మైండ్లోకి వెళ్ళి తీసేసి ఎంక్వైరీ చేస్తే నిజమైన రిజల్ట్ బయటికి వస్తుంది అని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నా.
యాక్చువల్గా ఆ టెంపుల్ ట్రస్ట్ బోర్డు మెంబర్లు కావచ్చు, ఆ ట్రస్ట్కి ఉన్నటువంటి చైర్మన్, ఆ ఫ్యామిలీ చుట్టూయే ఇదంతా తిరుగుతోంది. వాళ్ళ దగ్గర అధికారం ఉంది, వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, వాళ్ళ దగ్గర పవర్ అనేది ఉంది, వాళ్ళు పోలీసుల్ని కూడా వాడుకున్నారు, అందువల్లే అందరినీ తొక్కి పెట్టారు అనేది. ఏళ్ల తరబడి వాళ్ళ ఆధీనంలోనే దేవాలయం ట్రస్ట్ ఉండడం, మెంబర్స్ అందరూ వాళ్లే ఉండడం, వాళ్లే కోర్టు దాకా కూడా వెళ్ళడం, మొత్తం అంతా వాళ్ళ చుట్టే ఎందుకని తిరుగుతోంది?
అంటే ఇప్పుడు అక్కడ మొదటి నుంచి హెగ్డే ఫ్యామిలీ ఆ టెంపుల్ని నిర్వహిస్తూ వస్తున్నారు కాబట్టి వాళ్ళ చుట్టూ తిరగడంలో పెద్ద ఆశ్చర్యం ఏమీ లేదు. అయితే నిజంగానే వాళ్ళు చేశారా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు కర్ణాటకలో ఎలా ఉంటుందంటే కొన్ని మఠాలు ఉంటాయండి. ఆ మఠాలకి వీళ్ళకి పడడు పడదనమాట. సో వాళ్ళు ఎవరైనా వీళ్ళని డామినేట్ చేసే విధంగా, లేకపోతే వీళ్ళను అక్కడ నుండి ఆ పదవి నుండి తొలగించాలి అనే ఆ ఆలోచనలో భాగంగా ఏదైనా కుట్ర జరుగుతుందా? నిజంగా ఈ ఫ్యామిలీనే చేసిందా? ఒకవేళ ఈ ఫ్యామిలీ చేసి ఉంటే ఈ ఫ్యామిలీకి ఖచ్చితంగా శిక్ష పడుతుంది. అది ఎప్పుడు పడుతుంది? మన మన చట్టంలో ఏంటి అని అంటే కంప్లైంట్ రాగానే శిక్ష ఏం పడదండి. కంప్లైంట్ వచ్చిన తర్వాత ఎంక్వైరీ అనేది జరుగుతుంది. ఆ ఎంక్వైరీ జరిగిన తర్వాత ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే నార్మల్ క్రిమినల్ కేసెస్లో మీకు ఎగ్జాంపుల్స్ ఇస్తున్నాను. ఎఫ్ఐఆర్ చేస్తాం మనం, ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ అని చెప్తాము. ఫస్ట్ కంప్లైంట్ రాగానే ఒకటి కంప్లైంట్ చేస్తాం. ఆ తర్వాత ఎంక్వైరీ చేస్తాం, ఛార్జ్ షీట్ అనేది వేస్తాం. ఆ ఛార్జ్ షీట్ బేస్ చేసుకొని వాళ్ళకి శిక్షలు పడడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఈ ఎంక్వైరీ కూడా ఓ రకమైనటువంటి ఛార్జ్ షీట్, ఛార్జ్ షీట్లోని ప్రక్రియనే. సో ఇక్కడ ఏం జరుగుతుంది? నిజంగానే ఆ పారిశుద్ధ కార్మికుడు జరిగిన చెప్పింది నిజమేనా? ఆ పారిశుద్ధ కార్మికుడు చెప్పింది నిజమే అయితే తను ఎవరి సహకారంతో ఇవన్నీ చేశాడు? అంటే ఇప్పుడు ఒక వ్యక్తితో అయితే పూడ్చడం ఇవన్నీ జరుగుతుంది అని చెప్పేసి అనుకోము.
అవును
ఒకటి ఏంటి అని అంటే మనం గమనించాల్సిన విషయము, ఆ ప్లేస్ ఏదైతే ఉందో అది అటవీ ప్రాంతమే అయ్యుండొచ్చు కాక, కానీ ఆ ప్లేస్లో కొన్ని వందల మంది రెగ్యులర్గా విజిట్ చేస్తూ ఉంటారు.
అవును
అది పర్యాటక కేంద్రం లాంటిది ఒక రకంగా చెప్పాలి అంటే. మరి ఎవరు నోటీస్ చేయలేదా? అక్కడ ఎవరైనా నోటీస్ చేసిన వాళ్ళు సాక్ష్యం చెప్పడానికి ముందుకు వస్తున్నారా? అసలు మరి ఎవరికి అరుపులు కేకలు వినపడలేదా? నిజంగానే జరిగిందా? జరిగితే ఎందుకని జరిగింది అంటే ఆడపిల్లలతో పాటు అక్కడ మగవాళ్ళ శవాలు కూడా ఉన్నాయని చెప్పేసి ఆ పారిశుద్ధ కార్మికుడు తన కంప్లైంట్లో చెప్పినారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంటే ఇది క్షుద్ర పూజలు లేకపోతే అతీత శక్తులు వస్తాయని ఎవరైనా చేశారా? లేకపోతే అమాయకులైనటువంటి ఆడపిల్లను అనుభవించాలి అన్నటువంటి ఒక దుర్మార్గపు కోరికతోని విధంగా చేశారా ఏంటి అనేది ఏదేమైనప్పటికీ మనం అధికారంలో ఉన్నటువంటి వ్యక్తి మీద మనము నిందలు ఊరికేనే వేయలేము. మనకు ఖచ్చితమైనటువంటి ఆధారాలు ఉండాలి. సో ఆధారాల కొరకు యంత్రాంగము, పోలీసు వాళ్ళు అంటే ఇక్కడ కొంత ఏంటి అని అంటే నార్మల్ ఎంక్వైరీస్లోనే ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది వాళ్ళకి స్ట్రెస్ అనేది ఉంటుంది. సో ఇక్కడ ఏంటి అని అంటే ఒక బీజేపీ ఎంపీ లేకపోతే రాజ్యసభ మెంబరు లేకపోతే ఒక డబ్బు ఉన్నటువంటి వ్యక్తి అన్నప్పుడు అక్కడ కొంత ఇన్ఫ్లుయెన్స్ ఉండే అవకాశం ఉంది. అట్ the same time ఏంటి అని అంటే అక్కడ ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ పరిణామాలు తీసుకుంటే మొదటిసారిగా ఒక ఒక డిఫరెంట్గా ఏంటి అని అంటే రెగ్యులర్గా ఉండేటువంటి కమ్యూనిటీస్లో కాకుండా ఒక ఒక డిఫ్ ఒక వేరే కమ్యూనిటీ నుంచి వచ్చినటువంటి వ్యక్తి అంటే ఇప్పుడు నా ఒక లింగ లింగాయత్ ఈ కమ్యూనిటీస్లో ఏమంటే రెగ్యులర్గా మేమంటే మేము ముఖ్యమంత్రులం కావాలి, మేమంటే మేము అధికారంలో ఉండాలి అని చెప్పేసి ఆలోచన ఉంటుంది. సో ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఈ రెండు కమ్యూనిటీస్ని కాకుండా ఒక బలహీన సామాజిక వర్గాన్ని రిప్రజెంట్ చేస్తున్నటువంటి వ్యక్తి తనను గద్దెదించే ప్రయత్నం ఏమైనా చేస్తూ ఉన్నారా, లేకపోతే వీళ్ళు అధికార పార్టీలో ఉన్నటువంటి వీళ్ళు అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షాన్ని మళ్ళీ అధికారంలో రాకుండా ఉండే విధంగా వాళ్ళని డ్యామేజ్ చేసే విధంగా వాళ్ళని బ్లేమ్ చేసే విధంగా ఏమైనా చేస్తున్నారా, ఈ రాజకీయ కుట్ర ఉందా, లేకపోతే మన యొక్క హిందూ టెంపుల్స్ మన సనాతన ధర్మం మీద దాడి జరుగుతుందా, లేకపోతే నిజంగానే జరిగిందా? ఇన్ని అంశాలను ఒక్కసారి మైండ్లో తీసుకొని ఎంక్వైరీ చేయడం అనేది అది ఎంత సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ అయినా తను మనిషే కాబట్టి తనకి ప్రెజర్ ఉంటుంది. సో ఆ ప్రెజర్లో వర్క్ చేస్తున్నప్పుడు కొంత ఆలస్యం అవుతుంది. సో మనం ఏంటి అని అంటే ఈ మీడియా ఛానల్స్ కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు ఇంకోటి కావచ్చు, ఇక్కడ ఏంటి అని అంటే కోర్టులు కూడా ట్రాన్స్పరెన్సీ అనేది చాలా ముఖ్యం. ఏం జరిగినా ఎప్పుడు దాయాల్సిన అవసరం లేదండి. మన దగ్గర ట్రాన్స్పరెంట్గా ఎంక్వైరీ జరుగుతుంది, ట్రాన్స్పరెన్సీ ఉంది, జనాలు కూడా తప్పుగా అనుకోకూడదు. ఏంటంటే దేవుడి ఆలయాల పేరు మీద, దేవుడి పేరు మీద ఇక్కడ ఆడపిల్లల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి, కేవలము అక్కడ దేవుడు అనే నెపంతోనే వాళ్ళను మనం రక్షిస్తున్నాము అని చెప్పేసి అనుకుంటారనే ఆలోచనతోనే అక్కడ ఎవరైనా వెళ్ళొచ్చు. ఎందుకంటే ఇప్పుడు దాదాపుగా తొమ్మిది వేల దాకా వీడియోస్ అక్కడ ఇప్పుడు ఎవరైతే చిత్రీకరించిండ్రో తొమ్మిది వేల వీడియోస్ ఇప్పటివరకు డిలీట్ చేసింది. సో ఇలాంటి కోణంలో ఏంటి అని అంటే ఓకే ఎవరైనా వెళ్ళండి ఎంక్వైరీ చేయండి అని చెప్పేసి కోర్టులు కూడా మళ్ళీ ఒకసారి ఆలోచించారు.
సో ఇప్పుడు కంక్లూడింగ్గా ఒక ఈ సస్పెన్స్ లేకపోతే ఒక మిస్టరీ అనేది ఉంది కదా, అది బయటకు వస్తుందంటారా?
ఖచ్చితంగా నిజంగా చిత్తశుద్ధితో చిత్తశుద్ధితో ఎంక్వైరీ చేస్తే పది సంవత్సరాలు కాదు, ఇరవై సంవత్సరాలు కాదు, వంద సంవత్సరాలైనా టెక్నాలజీ ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది, ప్రాబ్లం ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే ప్రెజర్లో ఎంక్వైరీ చేయకుండా ఆ ఇన్ఫ్లుయెన్స్ వచ్చింది అని చెప్పేసి ఆపకుండా నిజంగా పోలీసు వారు తలుచుకుంటే దేనైనా ఛేదించగల శక్తి సామర్థ్యాలు ఒక ఐపీఎస్కి కాదు కానిస్టేబుల్ దగ్గర కూడా ఉంటాయి. కాకపోతే ఎప్పుడైతే వాళ్ళ మీద ఇన్ఫ్లుయెన్స్ వస్తుందో వాళ్ళు ఆగిపోతూ ఉంటారు. సో వాళ్ళు ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్కి లొంగకుండా వాళ్ళు సిన్సియర్గా నిజంగా ఇప్పుడు వాళ్ళు చేస్తున్నది ఏంటి అని అంటే మనం ఒక ఒక విషయం చెప్దాము ఇక్కడ. ఏంటి అని అంటే మళ్ళీ చెప్తా ఉన్నాను నేను, గుడిని, ఆలయాన్ని, దాని విశిష్టతను ఈ క్రైమ్ ఇన్వెస్టిగేషన్లోకి తీసుకోకుండా ఉండాలి. ఎందుకంటే మనము భగవద్గీతలో చూసుకున్నట్లయితే, మన పురాణాలలో చూసుకున్నట్లయితే శ్రీకృష్ణుడు ద్రౌపది మీద జరిగినటువంటి చర్యలో భాగంగా ఆ దానికి సంబంధించి ఆ మహాభారత యుద్ధమే జరిగింది. సో తను అక్కడ క్షమించలేదు. సో ఇక్కడే కూడా ఆడవాళ్ళ మీద దాడి జరిగినప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు ఏంటి అంటే ఇంత ఎంక్వైరీ జరుగుతున్నది, ఇంత జరుగుతుంది, పోలు ఒక రాష్ట్రమే కాకుండా దేశమంతా వేచి చూస్తూ ఉన్నది, దేశమే కాక విదేశాలలో ఉన్నటువంటి వాళ్ళు కూడా అసలు ఏం జరుగుతుంది భారతదేశంలో అని చెప్పేసి వేచి చూస్తున్న పరిస్థితిలో ఇటువంటి ఇది ధర్మాన్ని ప్లస్ ఈ ఆలయ పవిత్రతను క్రైమ్ ఇన్వెస్టిగేషన్లో ఇన్వాల్వ్ చేయకుండా అది ఒక క్రైమ్ లాగానే వీళ్ళు దాన్ని ఇన్వెస్టిగేట్ చేసినప్పుడు ఖచ్చితమైన రిజల్ట్ బయటకు వస్తుంది.
బట్ దానికైతే ఇంకా టైం పడుతుంది,
ఖచ్చితంగా టైం పడుతుంది, తొందరపడదండి ఇక్కడ. ఎందుకంటే ఆల్రెడీ పది ఇరవై సంవత్సరాలు గడిచింది. తొందరపడితే మనము అనుకున్న రిజల్ట్ని మనం అచీవ్ చేయలేము, రాలేము.
ఒక కంక్లూడింగ్ పాయింట్కి రాలేము
సో ఏంటి అని అంటే రేపు పొద్దుగాల మనం అక్కడ ఏమీ జరగలేదని చెప్తే ఒక వర్గం ఏం చెప్తుంది అని అంటే హిందువులకి సపోర్ట్గా ఈ ప్రభుత్వాలు ఇట్లా మాట్లాడుతున్నాయి అంటారు. లేదు అక్కడ ఏదైనా చెప్ జరిగింది అని అంటే ఇంకో వర్గం వచ్చేసి ఒక కమ్యూనిటీని బ్లేమ్ చేయాలి అనే కోణంలో చేస్తూ ఉన్నారని ఇది చెప్తారు. కాబట్టి మనం పూర్తి ఆధారాలను వెలికి తీసిన తర్వాతే వాళ్ళు చెప్పాలి, చెప్తారు అనే విధంగా వాళ్ళు ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. వాళ్ళ మీద ప్రెజర్స్ ఉండవని నేను అనట్లేదు, ఉంటాయి ఖచ్చితంగా. ఆ ప్రెజర్స్కి లొంగకుండా వాళ్ళు ఎంక్వైరీ చేసినప్పుడు the best result మనకి కనబడుతుంది.
ఎస్ అండి, thank you so much Sivarao గారు. Thank you అండి. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.